నమస్కారం, vinukonda news కి స్వాగతం. ఈరోజు ముఖ్యాంశాలు. గంజాయి ఇతర నేరాల నియంత్రణకు డ్రోన్ల ద్వారా పెట్రోలింగ్. జిల్లాకు 3 డ్రోన్లు కేటాయించనున్నట్లు తెలిపిన ఎస్పీ కంచి శ్రీనివాసరావు. జగన్మోహన్ రెడ్డి పోరుబాటుకు పిలుపునిచ్చారనడంతో ఆశ్చర్యంగా ఉందన్న ప్రభుత్వ చీఫ్ జీవీ ఆంజనేయులు. సమావేశంలో పలు అంశాల వెల్లడి. గీతాంజలి లీడ్ స్కూల్ నందు ప్లాంటేషన్ డ్రైవ్ ఆకట్టుకున్న ప్రదర్శన. గంజాయి ఇతర నేరాల నియంత్రణకు palnadu జిల్లాల్లో డ్రోన్ల ద్వారా పటిష్ట నిఘా ఉంటుందని ఎస్పీ కంచి శ్రీనివాసరావు తెలిపారు. ఈ మేరకు narsaraopeta పట్టణంలో పుష్ప 2 రిలీజ్ సందర్భంగా బుధవారం రాత్రి పలు థియేటర్ల వద్ద డ్రోన్ ఎగరవేసి పరిస్థితులను పర్యవేక్షించారు. జిల్లాకు 3 డ్రోన్లు కేటాయించగా వాటిలో 2 డ్రోన్లు పుష్ప 2 రిలీజ్ కార్యక్రమానికి, మరొకటి కారంపొడి తిరునాళ్ల పర్యవేక్షణకు వాడుతున్నామన్నారు. గుంటూరు మార్కెట్ యార్డ్కు అంతర్జాతీయ స్థాయి గుర్తింపు తీసుకుని రావటమే కూటమి ప్రభుత్వ లక్ష్యమన్నారు ప్రభుత్వ చీఫ్ vinukonda MLA జీవి ఆంజనేయులు. రైతులు, వ్యాపారులు, అక్కడ పనిచేసే కూలీల సమస్యలను ప్రభుత్వం పరిష్కరిస్తుందని ఆయన స్పష్టం చేశారు. గురువారం గుంటూరు మార్కెట్ యార్డు ప్రక్షాళన చర్యలపై మంత్రి అచ్చెన్నాయుడు నిర్వహించిన సమీక్షలో జీవి ఆంజనేయులు పాల్గొన్నారు. ఎమ్మెల్యేలు గల్లా మాధవి, మహమ్మద్ నసీర్, బూర్ల రామాంజనేయులు, జాయింట్ కలెక్టర్ భార్గవ్, వ్యాపారులు సమీక్ష సమావేశానికి హాజరయ్యారు.
చంద్రబాబు గారి నాయకత్వంలో మన వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారు గుంటూరు మార్కెట్ యార్డ్ని అంతర్జాతీయ స్థాయిలో ఒక ప్రత్యేక గుర్తింపు, గౌరవాన్ని తీసుకొస్తారు. రైతులందరి సమస్యల్ని అర్థం చేసుకున్నారు, వ్యాపారస్తుల సమస్యలు అర్థం చేసుకున్నారు, ఇక్కడ పనిచేసేటువంటి కూలీలు, వేజ్ వర్కర్స్ యొక్క సమస్యలు అర్థం చేసుకున్నారు. తప్పనిసరిగా అందరి సమస్యల్ని ప్రభుత్వం పరిష్కరిస్తారు.
మంత్రి అచ్చెన్నాయుడు గారు కొన్ని మంచి నిర్ణయాలు తీసుకోబోతున్నారు. దాని ద్వారా భవిష్యత్తులో రైతుకి మంచి గిట్టుబాటు ధర ఇవ్వడం, palnadu నుండి కూడా మిర్చి బాగా పండి ఈ మార్కెట్కి వస్తుంది. మేము రైతులకి మంచి గిట్టుబాటు ధర రావాలని, రైతు ఆర్థిక ప్రగతిలో ముందుకెళ్లాలని మా ఎన్డీఏ ప్రభుత్వ లక్ష్యం. అది అచ్చెన్నాయుడు గారు నెరవేరుస్తారని, దానికి అధికారులు కూడా అన్ని విధాల సహకారం అందిస్తారని ఆశాభావం వ్యక్తం చేస్తున్నా.
వీధి రోడ్లను ఆక్రమించి పాదచారులకు, వాహనాలకు అంతరాయం కలిగిస్తున్న నిర్మాణ సామాగ్రి సమస్యపై వినుకొండ మున్సిపల్ కమిషనర్ సుభాష్ చంద్రబోస్ దృష్టి సారించారు. నివాసితులు, నిర్మాణ సంస్థలు తాము చేపట్టిన కట్టడముల వద్ద రోడ్లపైన ఇసుక, కంకర, ఇటుకలు వంటి సామాగ్రిని రోజుల తరబడి వదిలివేయటం వల్ల ప్రమాదాలకు కారణాలుగా మారుతున్నాయని, అదేవిధంగా డ్రైన్లలో పడి మురుగునీటిని అడ్డంకములు అవుతున్నందున నిర్మాణాలు చేపట్టిన వారు నివాసితులకు, వాహనదారులకు ఇబ్బందులు కలగకుండా నిర్మాణం పూర్తి చేయ వరకు ప్రత్యామ్నాయ ఏర్పాట్లు కూడా చేసుకోవాలని కోరారు. ప్రమాదాలను నివారించడానికి, ప్రజల భద్రతను నిర్ధారించడానికి మరియు సాఫీగా ట్రాఫిక్ ను సులభతరం చేసి స్పష్టమైన రోడ్లను నిర్వహించడానికి టౌన్ ప్లానింగ్ అధికారులు తీసుకోవాల్సిన చర్యలపై కమిషనర్ ఆదేశాలిచ్చారు. రోడ్లను అంతరాయం లేకుండా ఉంచేందుకు ప్రజల నుంచి కూడా సహకారం అవసరమన్నారు.
నా విజ్ఞప్తి, ముఖ్యంగా నిర్మాణం, ఇళ్ల నిర్మాణం కానీ షాపు నిర్మాణం కానీ చేసుకునే వ్యాపార సంస్థల వారు అవ్వచ్చు, మరి గృహ యజమానులు అవ్వచ్చు, ఎవరైనప్పటికీ కూడా మరి వారి బిల్డింగ్ మెటీరియల్ ఏదైతే ఉందో కన్స్ట్రక్షన్ చేసుకునేటప్పుడు ఇసుక, కంకర, అలాగే ఇటుకలు మొదలైన వాటిని మరి పాదచారులకి అట్లాగే రోడ్డు మీద వెళ్ళే వెహికల్స్ వారికి ఇబ్బంది కలగకుండా, అలాగే కాలువలో ఎటువంటి మెటీరియల్ పడకుండా, దానివల్ల డ్రైనేజ్ పాసేజ్ అనేది ఆగిపోతుంది. లేకుండా వీరందరూ మరి ఎప్పటికప్పుడు నిర్మాణం జరిగే ఆ వ్యవహారాన్ని బట్టి ఆ మెటీరియల్ తెప్పించుకుని దాన్ని ఒక 24 అవర్స్లో కనుక మరి ఇమీడియట్గా రిమూవ్ చేయగలిగితే కనుక మరి పాదచారులకి ప్లస్ వెహికల్స్ మీద వెళ్ళే వారికి ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఇట్లా మెటీరియల్ రోజుల తరబడి రోడ్డు మీద పెట్టడం వల్ల మరి ఎవరైతే వెహికల్స్ మీద వెళ్ళే వాళ్ళు ఉన్నారో రోడ్డు ఇరుగ్గా ఉండటం వల్ల యాక్సిడెంట్స్ గురయ్యే ప్రమాదం ఎక్కువగా ఉంది. ముఖ్యంగా ఈ ఎన్ఎస్పి కెనాల్ రోడ్లో నిర్మాణం చేసేవాళ్ళు కానీ, అట్లాగే మరి అంతర్గత రోడ్లలో ఎక్కడైతే నిర్మాణం చేసేవాళ్ళు కానీ మరి ఇట్లాంటి ముందస్తు జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పి కోరుకుంటున్నాను.
జగన్మోహన్ రెడ్డి పోరుబాటకు పిలుపునిచ్చారనడంతో ఆశ్చర్యంగా ఉందని ప్రభుత్వ చీఫ్ విప్ జీవి ఆంజనేయులు అన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డి పోరుబాట కంటే క్షమాభిక్ష యాత్ర చేస్తే బాగుంటుందన్నారు. మోకాళ్లపై కూర్చొని ప్రజలను క్షమాపణ కోరాలని విరుచుకుపడ్డారు. జగన్మోహన్ రెడ్డి పోరుబాట పట్టినా, పొర్లు దండాలు పెట్టినా ప్రజలు క్షమించరుగాక క్షమించరన్నారు. వైసీపీ పార్టీ ఓడిపోయిన తర్వాత ఒక సమావేశం కూడా చేయలేని దద్దమ్మ జగన్మోహన్ రెడ్డి అని ఎద్దేవా చేశారు.
జర్నలిస్ట్ సోదరులందరికీ హృదయపూర్వక నమస్కారం. జగన్మోహన్ రెడ్డి గారు పోరుబాటకు పిలిపించారంట. అంటే గతంలో మీరు ఏం సాధించారని, అసలు ఇప్పుడు ఏం జరగలేదని ఈ పోరుబాటకు పిలిపించినటువంటి సోదర శాసనసభ్యుడు మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిని కోరుతున్నా, మీరు పోరుబాట కంటే క్షమాభిక్ష యాత్ర చేస్తే చాలా సమంజసంగా ఉంటుంది. మోకాళ్ళ మీద నడుచుకుంటూ ప్రజలకి క్షమాపణ చెప్తూ ప్రాయచిత్త యాత్ర చేస్తే చాలా సమంజసంగా ఉంటుందని నేను సలహా చెప్తున్నా. గతంలో ఒక్క అవకాశం ఒక్క అవకాశం అంటే ప్రజలందరూ మీకు అవకాశం ఇచ్చి బ్రహ్మాండమైన అవకాశం, నంబర్ 1 అవకాశం ఇచ్చి నిన్ను ముఖ్యమంత్రి చేస్తే పేనుగు పెత్తనం ఇస్తే తలంతా గురిగినట్టు నువ్వు చేసిన పని ఏంటి? అధికారం ఇస్తే యువత విద్యార్థులందరూ నీకు అవకాశం ఇస్తే యువతకేమో ఉద్యోగాలు లేకుండా చేశావు నిన్ను అధికారం కట్టబెట్టినందుకు. విద్యార్థులకేమో ఫీజు రియంబర్స్మెంట్ లేకుండా అన్యాయం చేశావు. నీ పుణ్యమాని విద్యార్థులు సర్టిఫికెట్ లేక ఇంజనీరింగ్ పూర్తయిన వాళ్ళు, డిగ్రీలు పూర్తయిన వాళ్ళు, పీజీ పూర్తయిన వాళ్ళు సర్టిఫికెట్లు ఫీజు చెల్లించలేదని సర్టిఫికెట్లు ఇవ్వకపోతే ఉద్యోగాలకు ఇబ్బంది పడుతున్నారు. నీ పుణ్యమే. సిగ్గుందా జగన్మోహన్ రెడ్డికి? సిగ్గుందా? నీకు బుద్ధుందా? నీకు బుద్ధుండి జ్ఞానం ఉందా? ఈరోజు ఓడిపోతే కనీసం ఒక రివ్యూ మీటింగ్ పెట్టావా? ఎందుకు ఓడిపోయాము ఆత్మావలోకనం చేసుకున్నావా? మేం చేసుకున్నాం. ఆ రోజు చంద్రబాబు గారి పాలనలో 2014 నుండి 19 దాకా బ్రహ్మాండంగా ఎరగదీసి పనిచేసి అమరావతి రాజధాని నిర్మాణం చేపట్టి 72% పూర్తి చేస్తే పోలవరం గ్రామ గ్రామాన సిమెంట్ రోడ్లేసి బ్రహ్మాండంగా పెన్షన్ 200 ఉన్న పెన్షన్ 2000 చేస్తే ఎందుకు ఓడిపోయామా అని ఆత్మావలోకం మేం చేసుకున్నాం. ఆ రోజు 2019లో ఓడిపోతే చంద్రబాబు గారు పార్టీ కంటే ప్రభుత్వానికి ప్రాధాన్యత ఇచ్చి రాష్ట్రాన్ని స్వర్ణాంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దటమే లక్ష్యంగా చంద్రబాబు గారు ముందుకెళ్తే చంద్రబాబు గారు చేసిన చిన్న పొరపాటుకి రాష్ట్ర ప్రజలు మూల్యం చెల్లించారు. మేము ఒప్పుకుంటాం. ఆ రోజు పార్టీని ప్రాధాన్యత తగ్గించి పూర్తిగా ప్రభుత్వాన్ని రాష్ట్రాన్ని స్వర్ణాంధ్రప్రదేశ్కి చేయాలనే లక్ష్యంతో చంద్రబాబు గారు రాత్రిపగలు కష్టపడ్డారు. రాజకీయాలు చేయాల, అందుకే ఓడిపోయాం. ఈరోజు అందుకే చంద్రబాబు గారు మళ్ళీ పార్టీకి ప్రభుత్వానికి రెండు సమపాళ్ళు రెండు రెండు కాళ్ళ చూస్తున్నారు. ఈరోజు చంద్రబాబు గారు మళ్ళీ 1999 సీఎం లాగా వ్యవహరిస్తున్నారు ఈరోజు చంద్రబాబు గారు. అందుకే మరి నువ్వెందుకు ఆత్మ పరిశీలన చేసుకోలేదు? ఓడిపోయావు, చిత్తు చిత్తుగా ఓడిపోవడం విశేషమే. మరి ఆత్మావలోకనం ఎందుకు చేసుకోలేదు? ఎప్పుడన్నా ఒక రివ్యూ పెట్టావా? పెట్టావు. నీ దుర్మార్గపు ఆలోచన తప్ప ఎప్పుడైనా తప్పులు సరిదిద్దుకుందామనే ఆలోచన జీవితంలో ఎక్కడైనా ఉందా? ఈ రాష్ట్రానికి పట్టిన దరిద్రం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి లాంటి వాళ్ళు రాజకీయాల్లోకి రావటం, అందులో ఒక్క అవకాశం పేరుతో ముఖ్యమంత్రి అవటం. ఈ రాష్ట్రానికి పట్టినటువంటి శని దరిద్రం అదొకటే. అందుకే వదిలిచ్చారు ప్రజలు, దరిద్రాన్ని వదిలిచ్చారు, రాష్ట్రానికి భవిష్యత్తు ఇచ్చారు మళ్ళీ ప్రజలు. ఒక్క అవకాశం అయిపోయింది, అదే చివరి అవకాశం అయింది. మీరు ఎందుకు ఓడిపోయారో ఆత్మపరిశీలన చేసుకోకుండా ఈరోజు పోరుబాట ఏంటి? 6 నెలల్లో ఏం కంపలంటుకు పోయినాయి అని పోరుబాట.
మీరు 10 లక్షల కోట్లు మీరు చేసిన నిర్వాహకం ఏంటి? 10,50,000 కోట్లు అప్పులు చేసి ప్రజలు నెత్తిన పడేశారు. ఎన్డీఏ ప్రభుత్వం నెత్తిన పడేశారు. నెల నెల ప్రతి సంవత్సరం ప్రతి నెల అప్పులు తెచ్చడం, వడ్డీలు తెచ్చడం ఒక బాధ్యత, చేస్తాం, తప్పేదేముంది? తమరు చేసినటువంటి లూటీ దోపిడీ అంతర్జాతీయ స్థాయిలో కీర్తి ప్రతిష్టలు వచ్చినాయా? అవినీతి సామ్రాట్ ఎవరు? అవినీతిలో హయ్యెస్ట్ పొలిటీషియన్ ఎవరు అంటే ఆ పేరు ప్రతిష్టలు కూడా తమరే తెచ్చుకున్నారు. అంతర్జాతీయ స్థాయిలో అవినీతి గుర్తింపు తెచ్చాడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి. 10 లక్షల కోట్లు అప్పులు తెచ్చావు, ఇంకంతకంటే నువ్వు ఒరగబడిసిందేంటి? మీరు చేసింది ఏంటో చెప్పండి. ఈరోజు అమెరికాలో జగన్మోహన్ రెడ్డి మీద, మాజీ సీఎం మీద కేసులంటే ఇది ఎంత తలవంపులండి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి. అంటే తమరు దోపిడీ చేసిన దోపిడీ అంతర్జాతీయ స్థాయిలో ఖ్యాతి పెరిగింది, మన తెలుగువారి ప్రతిష్ట దెబ్బతింది. అందుకే ఈరోజు పోరుబాట పేరు చెప్పి రాష్ట్రంలో శాంతి భద్రతలు దెబ్బతీయాలనేదే దుర్మార్గపు ఆలోచన. ఈరోజు పరిశ్రమలు వస్తున్నాయి. మన లోకేష్ గారు ఇతర దేశాలు వెళ్ళి అక్కడ పారిశ్రామికవేత్తలు కలిసి మళ్ళీ ఒక సంచలనం తీసుకొచ్చారు. లక్షల కోట్ల పెట్టుబడులు మళ్ళీ రాష్ట్రానికి వస్తున్నాయి, మళ్ళీ లక్షల ఉద్యోగాలు రాబోతున్నాయి, వేల ఉద్యోగాలు రాబోతున్నాయి రాష్ట్రంలో, లక్షల కోట్లు పెట్టుబడి రాబోతున్నాయి. ఇది చూసి ఓర్చుకోలేకపోతున్నాడు జగన్మోహన్ రెడ్డి. మళ్ళీ పెట్టుబడి రాకుండా ఎలా చేయాలి, శాంతి భద్రతలు ఎలా దెబ్బకొట్టాలి, కులాల మధ్య మతాల మధ్య చిచ్చు పెట్టడం, ఇదేనా మీ పోరుబాట? అంటే ఇతర రాష్ట్రానికి వస్తున్న పరిశ్రమల్ని, ఉద్యోగావకాశాలని దెబ్బకొట్టడమేనా మీ పోరుబాట అని అడుగుతున్నా. నేను అడుగుతున్నా, ఆ రోజు మీ పరిపాలనలో 8 సార్లు విద్యుత్ ఛార్జీలు ఎందుకు పెంచారో చెప్పండి. కరెంటు తక్కువ రేటుకు కొన్నానన్నావు, బాగానే ఉంది. మరి గుజరాత్ రాష్ట్రం కంటే ఎందుకు ఎక్కువ పెట్టుకున్నావు? దానికి సమాధానం చెప్పు. మరి తెలుగుదేశం పాలకంటే కరెంటు రేటు తక్కువలో కొన్నావు, మరి ఎక్కువ 8 సార్లు ఎక్కువ ఎందుకు కరెంటు బిల్లులు వసూలు చేశావు? కరెంటు రేట్లు పెంచినందుకు మీకు పనిష్మెంట్ ఇచ్చారు జనాలు. 24 గంటలు విద్యుత్ ఇచ్చిన చంద్రబాబు గారు పాలన చూశారు. 5 ఏళ్ళు ఒక్క రూపాయి కూడా పెంచనటువంటి కరెంటు ఛార్జీలు పెంచని చంద్రబాబు గారిని చూశారు. ఎన్డీఏ పాలన చూశారు గతంలో, అందుకే మళ్ళీ పట్టం కట్టారు. మరి నిన్ను ఎందుకు ఓడించారు, ఎందుకు ఆలోచించట్లేదు? 8 సార్లు కరెంటు బిల్లులు పెంచావు. నీ కరెంటు ఛార్జీల గురించి మాట్లాడే, నాణ్యమైన కరెంటు గురించి మాట్లాడే అర్హత నీకుందా? వ్యవస్థను నాశనం చేశావు. ఈరోజు కరెంటు 24 గంటలకు విద్యుత్ ఇచ్చే పరిస్థితి లేకుండా చేశావు. ఇప్పుడు మళ్ళీ మేము 24 గంటలకు కరెంటు ఇవ్వడానికి ప్రణాళిక చేస్తున్నాం. డే టైం కరెంట్ ఇవ్వడానికి, వ్యవసాయానికి కరెంట్ ఇవ్వడానికి మేము ప్రణాళిక చేస్తున్నాం. నువ్వు నాశనం చేసి 8 సార్లు కరెంటు బిల్లులు పెంచిన దానికి ఈరోజు నువ్వు క్షమాపణ చెప్పు రైతులకి, ప్రజలకు క్షమాపణ చెప్పు. తర్వాత మీరు చేసింది ఏంటి? వ్యవసాయంలో 10,000 కోట్లు నువ్వు బిల్లులు చెల్లించాలి. ఎందుకు చెల్లించలా? మాజీ ముఖ్యమంత్రి సమాధానం చెప్పాలా? నువ్వు పోరుబాటుకు వెళ్లే ముందు నేను అడిగే ఈ ప్రశ్నలకు సమాధానం చెప్పి అప్పుడు చేయి పోరుబాట. మీరు ధాన్యం బకాయిలు రైతులకి ఎందుకు చెల్లించలేదు? 1690 కోట్ల రూపాయలు ధాన్యం రైతులకి మీరు చెల్లించక ముప్పు తిప్పలు పెడితే ఆ రైతులు అల్లో రామచంద్రాన్ని ఏడుస్తూ ఉంటే, బాధపడుతుంటే, మా ఇండియా ప్రభుత్వం వచ్చినాక, చంద్రబాబు గారి ప్రభుత్వం వచ్చినాక బకాయిలు చెల్లించాం. 1690 కోట్ల రూపాయలు మేము బకాయిలు చెల్లించాం. మీరెందుకు చెల్లించలేదని అడుగుతున్న బకాయిలు పెట్టి కొన్న ధాన్యానికి రైతులకి న్యాయంగా ఇవ్వాల్సిన ధాన్యానికి నువ్వు డబ్బులు ఇవ్వకుండా ముప్పు తిప్పలు పెట్టావు. ధాన్యం అప్పులు తెచ్చుకోవాల్సిన రైతుల్ని నువ్వు ఇబ్బంది పెట్టి ఈరోజు నువ్వు ఏ విధంగా పోరు మాట అంటావా? ఇప్పుడు మన ప్రభుత్వం వచ్చినాక ధాన్యం బకాయిలు తీసి తెచ్చిన విషయాన్ని నేను గుర్తు చేస్తున్నా. రైతులకు నువ్వు గిట్టుబాటు ధర ఇవ్వకపోతే ఈరోజు వ్యవసాయం దండగనే విధంగా రైతులు నష్టపెట్టావు. దేశంలో రైతుల ఆత్మహత్యల్లో గిన్నీస్ బుక్ రికార్డుకి ఎక్కించావయ్యా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని. అన్నపూర్ణ లాంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని ఒకప్పుడు చంద్రబాబు గారి పాలనలో 2014-19లో దేశంలోనే అత్యధిక తలసరి ఆదాయం వ్యవసాయం మీద సాధించిన రాష్ట్రంగా ఆంధ్రప్రదేశ్ గుర్తింపు పొందింది, గౌరవం పొందింది. తమరు పాలన వచ్చినాక రైతుకు గిట్టుబాటు ధర ఇవ్వకుండా రైతులను నువ్వు మోసం చేస్తే, కొన్న ధాన్యానికి బకాయిలు చెల్లించకుండా అన్యాయం చేస్తే, మళ్ళీ ఎన్డీఏ ప్రభుత్వం వచ్చినాక ఈరోజు రైతులను ఆదుకుంటా ఉంది. రైతులకు గిట్టుబాటు ధర ఇస్తున్నాం. నువ్వెందుకు గిట్టుబాటు ధర ఇవ్వలేదు ఆ రోజు రైతులకి? దేశంలో అత్యధిక ఆత్మహత్యలు ఆంధ్రప్రదేశ్లో ఎందుకు జరిగినాయి? దానికి సమాధానం చెప్పాలి. విద్యార్థులు ఫీజు రీయింబర్స్మెంట్ గురించి మాట్లాడే హక్కు, ఆ నైతిక హక్కు ఉందా నీకు? నైతిక హక్కు ఉందా? మీరు ఆ రోజు ఫీజు రీయింబర్స్మెంట్ 3,480 కోట్ల రూపాయలు విద్యార్థులకు ఎందుకు చెల్లించలేదు? సమాధానం చెప్పండి. మీరు ఫీజు బకాయిలు చెల్లించవలనందువలన విద్యార్థులు అన్యాయం అయిపోయారు. వాళ్ళ సర్టిఫికెట్లు ఇప్పటికీ వేలాది మంది సర్టిఫికెట్లు ఈరోజు కళాశాల యాజమాన్యాల దగ్గర ఉన్నాయి. ఆ పాపం నీది కాదా? 3,480 కోట్లు బకాయిలు పెట్టి ఈరోజు విద్యార్థులకు అన్యాయం చేసినటువంటి నీకు ఈరోజు పోరుబాటు మాట్లాడే నైతిక హక్కు ఉందా? విద్యార్థుల్ని గంజాయి గుట్కాల పేరుతో చెడగొట్టావు. నీ స్వార్థం కోసం, నీ ఆదాయం కోసం యువతను గాలికి వదిలేసి మాఫియాలకు అండగా ఉండి అవినీతికి లోనైపోయి మాఫియాల కొమ్ముగాసి వేల మంది విద్యార్థుల జీవితాలు అన్యాయం చేశావు. ఎక్కడ ఏ కాలేజ్ చూసినా గంజాయి గుట్కాలు వచ్చినాయి అంటే నీ అసమర్థ పాలన, నీ దుర్మార్గ పాలన కాదా అని అడుగుతున్నా. అందుకే ఈ దుర్మార్గ పాలన మాకొద్దు, ఈ దౌర్జన్య పాలన మాకొద్దని ఈరోజు ప్రజలు తెరదించారు. ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకోండి, ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకోండి, ఇప్పటికైనా ఆత్మ పరిశీలన చేసుకోండి. ఎందుకు మిమ్మల్ని ప్రజలు తిరస్కరించారు? ఎందుకు మిమ్మల్ని చిత్తు చిత్తుగా ఓడించి 93% ఎమ్మెల్యేలని ఎన్డీఏ వాళ్ళని గెలిపించి ఈరోజు ప్రజలు మాకు పట్టం కట్టారంటే ప్రజల యొక్క విశాల దృక్పథం. అంటే ఒక్కసారి మోసపోయారు, రెండుసార్లు మోసపోయారు. స్థానిక సంస్థల ఎన్నికల్లో అసెంబ్లీలో మిమ్మల్ని గెలిపించి రెండుసార్లు మోసపోయారు. ప్రతిసారి మోసపోతారా ప్రజలు? ప్రతిసారి మోసపోవడానికి ప్రజలు సిద్ధంగా లేరు. నువ్వు పోరుబాట పెట్టినా, పొర్లు దండాలు పెట్టినా ప్రజలు మిమ్మల్ని క్షమించరని గుర్తుపెట్టుకోండి. ఇప్పటికైనా తప్పులు సరి చేసుకోండి, విధానాలు మార్చుకోండి. కనీసం భవిష్యత్తులో ప్రతిపక్ష హోదా అయినా వస్తుంది. ఈరోజు ప్రతిపక్ష హోదా లేదు మీకు. ఈరోజు ఒక ఎమ్మెల్యే స్థాయి జగన్మోహన్ రెడ్డిది. కనీసం ఈసారి ప్రతిపక్ష హోదా రావాలి అంటే రివ్యూ పెట్టుకోండి, పోరుబాట్లాపి తప్పులు సరిదిద్దుకోండి, ప్రజలకు క్షమాపణ చెప్పండి. రైతుకి క్షమాపణ చెప్పాలా? విద్యార్థులకి మోసం చేసినందుకు, యువతను మోసం చేసేందుకు వాళ్ళకి క్షమాపణ చెప్పాలా?
అన్ని వర్గాల ప్రజల్ని మోసం చేశారు మీరు. దళితులకి కనీసం దళిత వాడల్లో ఒక్క సిమెంట్ రోడ్డు వేసావా? ఏం అభివృద్ధి అందించావు? దళితులకు కానీ బీసీలకు కానీ ఎస్టీలకి బ్యాక్లాగ్ పోస్టులు ఎందుకు పూర్తి చేయలేదు? దీనికి సమాధానం చెప్పును. వేలాది బ్యాక్లాగ్ పోస్టులు ఖాళీగా ఉంటే ఎస్సీ ఎస్టీలవి ఎందుకు పూర్తి చేయలేదు నువ్వు? నిన్ను క్షమిస్తారా? ప్రజలు భవిష్యత్తులో కూడా జగన్మోహన్ రెడ్డిని క్షమించరు. ఎన్డీఏ ప్రభుత్వం బాధ్యతతో రైతులకి బకాయిలు చెల్లించాం. మేం బాధ్యతతో ఈరోజు నాణ్యమైన కరెంట్ ఇస్తున్నాం. అలాగే సోలార్ సిస్టమ్ ప్రతి ఇంటి మీద సోలార్ ప్యానల్స్ నిర్మించి ఏర్పాటు చేసి పేదవాడికి ఉచిత విద్యుత్తు, భవిష్యత్తులో కూడా మంచి గ్రీన్ ఎనర్జీని డెవలప్ చేసే దిశగా ముందుకెళ్తున్నాం. రైతే రాజుగా చేసేదానికి వ్యవసాయం ఒక పండగగా, వ్యవసాయ రంగం మీద ఆదాయం దేశంలోనే ఒక ఆదర్శంగా తీర్చిదిద్దటానికి ఈరోజు ఎన్డీఏ ప్రభుత్వం ముందుకెళ్తా ఉంది. 20 లక్షల మందికి ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించే దిశగా ఈరోజు ప్రభుత్వం ముందుకెళ్తా ఉంది. ఈ విధంగా ఆదర్శ పరిపాలన, సుపరిపాలన, గంజాయి గుట్కాలు లేని, రౌడీజం గూండాయిజం లేని సుపరిపాలన అందించడమే మా లక్ష్యం. ఇతర రాష్ట్రాల నుండి, ఇతర దేశాల నుండి పరిశ్రమలు వస్తాయి, లక్షలాది మందికి ఉద్యోగ అవకాశాలు వస్తాయి, రాజధాని నిర్మాణం గొప్పగా జరిగిద్ది, పోలవరం ప్రాజెక్టు పూర్తి చేస్తాం. జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో, వైఎస్ఆర్ పాలనలో ఒక్క పనిలో ఒక్కటి పూర్తి చేసామని చెప్పమానండి. ఒక ప్రాజెక్టు పూర్తి చేయలేదు. ఏ ఒక్క సంఘానికి కానీ ఏ ఒక్క రంగానికి కూడా న్యాయం చేయలేకపోయారు. ఈరోజు అన్ని రంగాలకి న్యాయం చేస్తాం. రాష్ట్రాన్ని స్వర్ణాంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దే దిశగా 2047 కల్లా ఈ రాష్ట్రాన్ని స్వర్ణాంధ్రప్రదేశ్గా, సంతోషాంధ్రప్రదేశ్గా, ఆరోగ్యాంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దటమే లక్ష్యంగా ముందుకెళ్తున్నాం. అది సాధించి తీరుతాం. రాబోయే 23 సంవత్సరాలు కూడా ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలో ఉంటుంది. స్వర్ణాంధ్రప్రదేశ్ సాధిస్తాం, ఆరోగ్యాంధ్రప్రదేశ్ సాధిస్తాం, సంతోషాంధ్రప్రదేశ్ని నిర్మిస్తాం. అందరికీ ధన్యవాదాలు.
స్థానిక గీతాంజలి స్కూల్ నందు ప్లాంటేషన్ డ్రైవ్ ను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా చిన్నారులు పట్టణ పురవీధులలో మొక్కలను చేతబూని చేసిన ప్రదర్శన చూపర్లను విశేషంగా అలరించింది. ఈ సందర్భంగా చిన్నారులు ప్రతి ఒక్కరూ మొక్కలను పెంచి భవిష్యత్తు తరాలకు మంచిని చేకూర్చాలని, అలాగే ఎవరి చెట్లను నరకకుండా వాటిని పెంచి కాపాడాలని కోరారు. చిన్నారులు మాట్లాడుతూ ఇప్పటికే ప్రపంచం చాలా కాలుష్యం అయిందని, రాబోయే తరాలకు పరిశుభ్రమైన ఆక్సిజన్ అందాలంటే ప్రతి ఒక్కరూ విధిగా మొక్కలను నాటి తమ చిన్నారుల ఉజ్వల భవిష్యత్తుకు పునాది వేయాలని పిలుపునిచ్చారు. అనంతరం చిన్నారులు వారు సొంతగా తీసుకువచ్చినటువంటి మొక్కలను నాటి వాటి సంరక్షణ బాధ్యతకై ప్రతిమబూనారు. కార్యక్రమంలో principal Krishnaveni, correspondent Kishore, director Endluri Seshagirirao, ఉపాధ్యాయులు, విద్యార్థులు మరియు తల్లిదండ్రులు పాల్గొన్నారు. Vinukonda news సమాప్తం. తిరిగి రేపటి న్యూస్లో కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.